Praise lord. మహోన్నతుడు మహాగణుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. వాక్యం వినబోతున్న మీ అందరికీ కూడా యేసునామం పేరిట వందనాలు. దేవాది దేవుడిని స్తుతిస్తూ ఆయన ఇచ్చిన వాగ్దానం అందుకుని ముందుకు కొనసాగుదామండి. ఆ వాక్యము కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ కీర్తన మొదటి వచనమును ఈరోజు దేవుడు మనకు వాగ్దానముగా ఇస్తున్నాడండి. ఆ వాక్యము, మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు అని దేవాది దేవుడు సెలవిస్తున్నాడు. దేవుడు అంటున్నాడు, నువ్వు ఏ కార్యములో ఉండి, ఏ స్థితిలో ఉండి దేవుని సన్నిధిలో ఎదురు చూడని ఎదురు చూస్తూ నీ యొద్ద నీ నిరీక్షణకు ఫలమందుకొని కార్యములను బట్టి కూడా దేవుని సన్నిధిలో నువ్వు స్తుతిస్తూ, ఘనపరుస్తూ, మహిమపరుస్తూ, ఆరాధిస్తూ ఆ సర్వోన్నతుని నామమును నీవు హెచ్చిస్తూ కొనసాగుతున్నావేమో, ఆ దేవుని సన్నిధిలో నువ్వు ఉన్నందుకు, ఆయన మహిమపరుస్తున్నందుకు, ఆ మహోన్నతుని చాటును నువ్వు నివసిస్తున్నావని గుర్తించి దేవుడు నీ దగ్గరకు వచ్చి నీతో మాట్లాడుతున్నాడు. ఏమై ఉంది ఆ వాక్యము కంటే, మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడన విశ్రమించువాడు అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి దేవుడు అంటున్న మాట, మహోన్నతుని చాటున నివసించువాడు. నీ జీవితంలో సమాధానం కావాలన్నా, సంపూర్ణమైనటువంటి నీ స్థితి మారాలన్నా, సంపూర్ణతలోనికి నడిపించబడాలన్నా, దేవుడిచ్చే ఆశీర్వాదాలు అందుకోవాలన్నా, నీ జీవితంలో సంపూర్ణమైనటువంటి ఆనందముతో నింపబడి నీవు దేవుణ్ణి ఘనపరచాలన్నా, నీ కుటుంబంలో ఏ కొరత లేకుండా నువ్వు నిలిచి ఆ సర్వోన్నతుని మహిమపరచాలన్నా, లేక నీ కుటుంబంలో ఏ కరువు, ఏ నష్టమో, ఏ కష్టమో రాకుండా నువ్వు ఇహలోకపరంగా నువ్వు దేవునిలో సమృద్ధిని కలిగి నువ్వు జీవించాలన్నా, ఆ దేవుడు అంటున్నాడు, ఆ పరలోక తండ్రి నిన్ను దీవించేవాడు, నిన్ను ఆశీర్వదించేవాడు. ఈరోజు నీ దగ్గరకు వచ్చి నీతో మాట్లాడుతూ ఆయన చెప్తున్నటువంటి మాట, మహోన్నతుని చాటున నివసించువాడు సర్వశక్తుని నీడన విశ్రమించువాడు. నీకు విశ్రాంతి కావాలన్నా, నువ్వు విశ్రమించాలని అనుకుంటున్నావా? నువ్వు దేవుడి సన్నిధిలో ఉండి ఆయన్ను ఘనపరచాలి. నేను ఇంకా ప్రభా ఈ కష్టం లేకుంటే నాతో, ఈ దుఃఖం నాతో లేకుంటే, నాకు అన్నీ కలిగి ఉంటే నేను ఆనందంతో నిన్ను ఇంకా వెంబడించేవాడిని కదా ప్రభా కదా. కొన్ని కొన్నిసార్లు మన ప్రార్థన అలాగే ఉంటుంది. ఎందుకు వచ్చిందయ్యా ఈ కష్టాలు, ఎందుకయ్యా ఇవేవి లేకుంటే వీటిని అన్నిటినీ నేను మర్చిపోయి నీ సన్నిధిలో నేను ముందుకు కొనసాగగలను కదయ్యా అని మనం అనుకుంటాం కదా. కానీ దేవుని ఆలోచన, దేవుని ఉద్దేశం, ఏ శ్రమ నీకు వచ్చినా, ఎటువంటి కష్టము నీకు ఉన్నా దానిలో నువ్వు దేవుని మీద ఆధారపడి విశ్వాసములో నమ్మకముగా దేవుని ఎదుట నీ నిరీక్షణకు తగినటువంటి ప్రతిఫలముతో కూడిన ఆశీర్వాదమును నువ్వు అందుకోవే అందుకుంటావే, దాన్ని బట్టే దేవుడు మహిమ పొందబోతున్నాడు. అందుకే ఆయన మహోన్నతుడైనాడు. ఆ దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతా అంటున్నమాట, నువ్వు మహోన్నతుని చాటున నివసిస్తున్నావా?
లేక ఈ లోకంలోని వాటిని బట్టి ఆశ్రయిస్తూ ఏదో నీకు గుర్తుకొచ్చినప్పుడు, నీకు బాధ వచ్చినప్పుడు, ఎందుకయ్యా నాకు ఈ కష్టాలు, ఎందుకు ప్రభా ఇటువంటి శోధన, నేను ఎవరికి ఏం చేశాను, నేను అందరికీ మంచిగా చేశాను కదా, నేనైతే నీ సన్నిధిలో యథార్థంగానే ఉన్నాను కదా, విశ్వాసంతోనే ఉన్నాను కదా, మరి నాకు ఎందుకయ్యా ఇటువంటివని అని అడుగుతున్నావు? నీ నీతి, నీ ప్రవర్తన, నీ యొక్క జవాబు ఇవ్వాల్సింది దేవుడు, నీకు నువ్వు అనుకోవడం కాదు. నీ యొక్క యథార్థత ఏ పాటిదో ఆయనకు తెలుసు, నీ యొక్క నీతి ఏ పాటిదో ఆ సర్వోన్నతునికి సమస్తం ఎరిగిన దేవుడు ఆయన. కాబట్టి నువ్వు చేయాల్సిన పని ఆ మహోన్నతుని చాటున నివసించు. నివసించడానికి నువ్వు ప్రయత్నం చేసినప్పుడు అప్పుడు ఆ దేవాది దేవుడు అంటున్నాడు, మహోన్నతుని చాటున నివసించువాడే ఆ సర్వశక్తుని నీడన విశ్రమించువాడు. నువ్వు ఎప్పుడైతే మహోన్నతుని చాటున నివసిస్తావో అప్పుడు నువ్వు ఆ సర్వశక్తిమంతుడైన ఆ దేవాది దేవుడు నీడలో నువ్వు విశ్రమించడానికి అర్హత, అధికారం నువ్వు పొందుకుంటావు. కాబట్టి ఈరోజు నీ అవసరాలు తీరడానికో లేక వేటిని బట్టి ఇహలోకపరముగా ఉన్న వారిని వెంబడిస్తూ వాళ్ళ మీద ఆధారపడుతున్న తిరుగుతున్నావేమో, దేవుడు నీ యొద్దకు వచ్చి నీతో మాట్లాడుతున్నాడు. మహోన్నతుని చాటున విశ్రమించేవాడు మాత్రమే ఆ సర్వశక్తుని నీడన గొప్ప వాడై ఉన్నాడని దేవుడు, విశ్రమించువాడై ఉన్నాడని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి నువ్వు ఆ దేవాది దేవునిలో నివసిస్తున్నావా? ఆ సర్వశక్తిని నీడన విశ్రమించాలనుకుంటున్నావా? నీ సంపూర్ణమైన విశ్వాసమున ఆయన మీద నిలబట్టి చేతనైనంత వరకు కూడా ఆయన కృపలను తలంచుకుంటూ, ఆయన్ను మహిమపరుస్తూ, స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఆ మహోన్నతుని ఘనపరుచుకుంటూ నువ్వు ముందుకు కొనసాగినప్పుడు నిన్ను ఆ సర్వోన్నతుడు సంపూర్ణముగా నిన్ను ఆశీర్వదించి నీకు విశ్రాంతిని కలుగజేయబోతున్నాడు. ఇటు కృప ఈ వాక్యము ద్వారా దేవాది దేవుడు అనుగ్రహించి ఆ సర్వోన్నతుడు మాత్రమే మహిమ పొందును గాక. Amen, amen, amen. హల్లెలూయా.